పోలీస్ శాఖలోకి మరికొంతమంది యువ ఐపీఎస్లు అడుగుపెట్టనున్నారు. 11 నెలల పాటు శిక్షణ పొందిన 208 మంది ట్రైనీ ఐపీఎస్లుగా విధుల్లో చేరబోతున్నారు. శుక్రవారం జరిగే దీక్షాంత్ సమారోహ్ ముగిసిన తర్వాత వీరికి కేటాయించిన స్థానాల్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. శిక్షణ కాలంలో ఎంతో మానసికంగా సంసిద్ధులయ్యామంటున్న యువ ఐపీఎస్లతో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
మరికొంతమంది ఆఫీసర్లు రాబోతున్నారు. ప్రస్తుతం యువ ఐపీఎస్ అధికారులు మనతో ఉన్నారు. వారిని మరిన్ని తెలుసుకుందాం. సార్, ముందుగా కంగ్రాచులేషన్ సార్. అంటే ఐపీఎస్ కావాలని చెప్పి కల ఎందుకంటే ఎవరైనా ఇన్స్పైర్తో వచ్చారా, లేదా మీరు సొంతంగా మీరు ఐపీఎస్ కావాలని ఏమైనా నిర్ణయించుకున్నారు?
First of all thank you అండి. ఈ ఐడియా అయితే మా ఫాదర్ నాకు ప్లాన్ చేశారు. సో పేరెంట్స్ మోటివేషన్తో నేను ఈ సివిల్ సర్వీసెస్ అనేది నేను ఎంచుకున్నాను. సో అందులో నాకు ఐపీఎస్ అనేది నేను ఎంపికయ్యాను. సో దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అంటే ముందుగా ఐపీఎస్ కావాలంటే ఎన్నో ఒత్తిళ్లు ఉంటాయి. ఇప్పుడు మీరు విధిలో చేరిన తర్వాత అనేక రకాలమైన ఇటు రాజకీయ ఒత్తిళ్ళు కానీ ఇతర సంబంధించిన ఒత్తిళ్ళు, దాన్ని ఏ విధంగా ఎదుర్కోబోయే అవకాశాలు?
దానికోసమే ఈ ట్రైనింగ్ అనేది మాకు ఇవ్వడం జరుగుతుంది. సో మా ఫేజ్ 1 అనేది కంప్లీట్ అవ్వబోతుంది. So over span of 11 months మాకు completely not just physically, mentally కూడా ట్రైన్ అయ్యాం. And even the requisite skills మనకి ఫీల్డ్లో ఏమైతే అవసరమో అవన్నీ ట్రైనింగ్ ఇవ్వబడడం జరిగింది. సో ఇప్పుడు మేము ఫీల్డ్కి వెళ్ళబోతున్నాం. So we are excited to be going to the field.
విధుల్లో చేరిన తర్వాత మీ గోల్, మీ లక్ష్యం ఏం పెట్టుకున్నారు? ఎందుకంటే ఇప్పుడు దేశం మొత్తం ఒకటే వ్యాపిస్తుంది, అంటే సైబర్ క్రైమ్ అనేది చాలా అత్యధికంగా ఉంది. దీన్ని ఎదిరించుకోవడానికి మీకున్న ప్రణాళిక ఏంటి?
మీరు చెప్పింది కరెక్టే. మాకు ఇక్కడ అకాడమీలో కూడా ఒక స్పెషల్ సబ్జెక్ట్ అనేది information and communication technology which specifically deals with cyber crime అనేది మాకు ఇవ్వడం జరిగింది. సో దానికి ఉన్న ప్రొసీజియర్స్, ఏ లాస్ అయితే ఎంపిక అవుతున్నాయో, కరెంట్లీ ఉన్న హెల్ప్ లైన్స్ ఏమున్నాయి, వాటిని ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలి, అలాంటివన్నీ మాకు స్కిల్స్ అనేవి ఇంపార్ట్ చేయడం అనేది జరిగింది. సో మేము వెళ్ళి దాన్ని ఫీల్డ్లో ఇంప్లిమెంట్ చేస్తాం. Not just that, there is a lot to learn from the good work our seniors have done. మా ఆంధ్ర తెలంగాణలోనే చూసుకుంటే చాలా మంచి వర్క్ అనేది జరిగింది సైబర్ క్రైమ్ ఫీల్డ్లో. సో ఫస్ట్ మేము అది నేర్చుకొని దాని తర్వాత ఇంప్లిమెంటేషన్ అనేది చేస్తాం.
మీరు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు, తర్వాత ఆంధ్రప్రదేశ్ సంబంధించిన క్యాడర్కే కేటాయించడం ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. ఇది ఆల్ ఇండియా సర్వీస్ అయినా సరే ఎక్కడైనా సరే వెళ్ళి సర్వ్ చేసే, అంటే దానికి ప్రిపేర్ అయ్యాం ముందే. కాకపోతే ఆంధ్రప్రదేశ్ అనేది మాకు కేటాయించడం వల్ల not just నేను, మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళకి దగ్గరగానే ఉంటాను కదా కాబట్టి అందుకు thank you.
మరొక యువ ఐపీఎస్ అధికారి ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, మహిళలకు సంబంధించి కూడా అంటే తాజాగా జరుగుతున్న దాడులు కానీ మహిళలపై సంబంధించి కూడా మీరు ఏ విధంగా ఎదుర్కోబోయే అవకాశాలు ఉన్నాయి?
సార్, మొదట విషయం, మాకు ట్రైనింగ్లో సెక్షువల్ అఫెన్సెస్ గురించి బాగా నేర్పించారు. సో ఫస్ట్లీ సెన్సిటివిటీ అన్నది చాలా ఇంపార్టెంట్. సో మేము ఇక్కడ ట్రైనింగ్లో ఉన్నంతసేపు లా పర్స్పెక్టివ్లో ఎలా వీటిని అఫెన్సెస్ని డీల్ చేయాలి అన్నది మాకు నేర్పించారు. సో మాకు ఉన్న ఆ నాలెడ్జ్ తోటి మేము సొసైటీలో అవేర్నెస్ తీసుకురావడం, లా ఎన్ఫోర్స్ చేయడం అన్నది మా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఐపీఎస్ వచ్చినప్పుడు చాలామందికి చాలా డౌట్సే ఉంటాయి. మేము ఇందులో ఎలా ఉండగలము, మేము చేయగలమా లేదా అన్న చాలా డౌట్స్తోనే అందరూ వస్తారు. కానీ ట్రైనింగ్ అన్నది ఆ కాన్ఫిడెన్స్ మాత్రం మనలో నింపుతుంది. మేము 11 మంత్స్ తర్వాత బయటకు వెళ్తున్నప్పుడు మేము కాన్ఫిడెన్స్తో వెళ్తున్నాం, డౌట్స్ కంటే ఎక్కువ కూడా. సో ప్రతి ఒక్కరూ వాళ్ళు చేయాలనుకున్నది వాళ్ళు గట్టిగా నమ్మితే తప్పకుండా చేయగలరు. సో ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది చాలా మంచి ఫీల్డ్ అని నేను చెప్పగలను.
ట్రైనింగ్ పీరియడ్లకు సంబంధించి మహిళలు ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చే సమయంలో ఏ విధంగా ఉండబోతుంది, దాన్ని ఏ విధంగా మీరు ఎదుర్కోగలుగుతారు?
మాకు ట్రైనింగ్లో ఫస్ట్లీ ఫిజికల్ ట్రైనింగ్ ఎక్కువగా ఇచ్చారు. సో మేము ఫిజికల్గా స్ట్రాంగ్ ఉన్నప్పుడే మెంటల్గా కూడా స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకోగలం అని చెప్పేసి. ప్లస్ ఫిజికల్ ట్రైనింగ్లో మాకంటూ ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ముందుగా మేము ఇవన్నీ చేయగలమా, రన్నింగ్ చేయగలమా, ఫైరింగ్, ఇవన్నీ చాలా డౌట్స్ ఉండేవి. బట్ మెల్లమెల్లగా ఇక్కడ ఉన్న scientific training and very gradual training ఉంటుంది అనమాట. ఒకేసారి ఫోర్స్ చేయరు. సో ఆ గ్రాడ్యువల్ ట్రైనింగ్ తోటి మాకు కూడా చాలా కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట.
ఎలా ఉంది మేడం? అంటే మీ రాష్ట్రానికి సంబంధించి మిమ్మల్ని మీ ఆంధ్రప్రదేశ్ కేడర్కే కేటాయించడం, మీరు అక్కడే విధులు నిర్వహించడం ఏ విధంగా ఉండబోతుంది?
చాలా సంతోషంగా ఉంది ఆంధ్రప్రదేశ్ క్యాడర్ని అలాట్ చేయడం. ఇంకా అక్కడికి వెళ్ళి చాలా చేయాల్సినవి కూడా ఉన్నాయి, చాలా ప్రయారిటీసే ఉన్నాయి. సో ఎక్కడ ఇచ్చినా కానీ మా రోల్ని మేము మంచిగా చేయడానికి ట్రై చేస్తాం.
మీరు అంటే విధులు చేరిన తర్వాత మీరు పర్టికులర్గా ఒక లక్ష్యం అనేది ఒకటి పెట్టుకుని ఉంటారు. అలాంటి లక్ష్యం సంబంధించి మీరు ప్రత్యేకంగా ఏదైనా పెట్టుకున్నారా?
ప్రస్తుతానికి మాకున్న ఇక్కడ నేర్పించిన నాలెడ్జ్ తోటి మాకు ఇచ్చిన ఏ డ్యూటీనైనా సక్రమంగా చేయాలన్నది మా ప్రయారిటీ. ఇంకా అక్కడ మమ్మల్ని ఫీల్డ్లో ఇచ్చిన తర్వాత అక్కడ ఏదన్నా ఫీల్డ్లో మాకు చేయడానికి స్కోప్ ఉంటే మాత్రం తప్పకుండా మేము దాంట్లో చేస్తాం.
ఇప్పుడు సైబర్ క్రైమ్ కానీ తర్వాత డ్రగ్స్కి సంబంధించి కూడా పెద్ద ఎత్తున దేశం మొత్తం వ్యాప్తంగా ఉంది. దీన్ని ఎదుర్కోవడానికి ఏ విధంగా ముందుకు వచ్చే అవకాశాలు ఉంది?
ఫస్ట్లీ సైబర్ క్రైమ్ గురించి మీరు మాట్లాడుతున్నారు. మాకు ట్రైనింగ్లో సైబర్ క్రైమ్ గురించి ఒక పర్టికులర్ సబ్జెక్టే ఉంది. సో దానికి చాలా ఇంపార్టెన్స్ ఉన్నదని ఫస్ట్ మేము గ్రహించాము. సో దాని రిలేటెడ్ చాలా క్లాసెస్ విన్నాము ఇక్కడ. అండ్ మేము టెక్నాలజీకి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటున్నాము. దాంతోపాటు ప్రొఫెషనల్గా ఏదైనా డీల్ చేయాలనుకుంటున్నాము. ఏ కేసెస్నైనా లాని ఎలా అప్లై చేయొచ్చు, ఎలా మేము కన్విక్షన్ తీసుకురావచ్చు అన్నది ఇవి మా ప్రయారిటీస్ ఉంటాయి ఈ ట్రైనింగ్.
ట్రైనింగ్ సమయంలో ఫీల్డ్కి వెళ్ళారు. ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఏ విధంగా ఉన్నది? ఆ ఫీల్డ్కి సంబంధించి కూడా ఆ పోలీస్ ఆఫీసర్ ఖచ్చితంగా ఇది ఇలాంటివి పాటించాల్సి అని చెప్పి ఏదైనా అనిపించింది?
ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు ఫస్ట్లీ మనం చాలా ప్రొఫెషనల్గా డీల్ చేయాలి. ఏదైనా కానీ సైంటిఫిక్గా మనం ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికే చేయాలి. సో మోస్ట్లీ ఈ ప్రొఫెషనలిజం అన్నది చాలా ఇంపార్టెంట్ ప్రతి సర్వీస్లో. మేము నేర్చుకున్న ముఖ్యమైన విషయం ఫస్ట్ డే ప్రొఫెషనలిజం ఉండాలి అన్నది.
Thank you, thank you so much madam, all the best. ఇది మొత్తం మీద ఇప్పుడు సంబంధించి కూడా ఐపీఎస్ అధికారులుగా నూతనంగా ఎన్నుకున్న ఐపీఎస్ అధికారులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి కూడా నలుగురు నలుగురు కేటాయిస్తూ కూడా క్యాడర్ని కేటాయిస్తూ కూడా అధికారులు కేటాయించడం జరిగింది. వీళ్ళు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తమ సైబర్ క్రైమ్ కానీ తర్వాత డ్రగ్స్ నియంత్రించడానికి కూడా తమదైన శైలిలో కూడా ఎదుర్కోవడానికి చూస్తామని చెప్పి కూడా యువ ఐపీఎస్ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నవీన్తో రమేష్, ETV, Hyderabad.